మన ధర్మానికి ఎటువంటి హాని కలగకుండా మనమంతా ఐకమత్యంగా ఉండాలనేటువంటి ఒక సదుద్దేశము ద్వారా కాలనీ వాసులంతా కలిసి ఒక సనాతన ధ్వజాన్ని ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సనాతన ధ్వజం కేవలం ఏదో మనం జెండా ఎగరవేసి ఎక్కడి వాళ్ళం అక్కడికి వెళ్ళిపోకుండా కనీసం వారంలో ఒక్క రోజైనా ఒక గంటనైనా ఇదే అందరం కలిసి ఇక్కడ సమిష్టిగా ఉండి మన ధర్మాన్ని మనం కాపాడుకోవడానికి మనం ఏం చేయాలి అనే ఒక దిశానిర్దేశం తెలియజేసుకోవడానికి ఒక స్థలాన్ని మనం ఏర్పాటు చేసుకుందాం. సనాతన ధర్మం ఏ విధంగా అయితే ఉంటుందో అంటే మనకు ఉదాహరణగా పెద్దలు ఏం చెప్తారంటే నీళ్లు ఉంటాయి, నీళ్లు దేంట్లోనైనా కలుస్తాయి కనుక అటువంటి సనాతన ధర్మం నీళ్లలాగా కనీసం ప్రాణం పోయే వాళ్ళకి నీళ్లు పోస్తే ఆ నీళ్లతోటే ప్రాణం బతుకుతుంది కనుక అటువంటి సనాతన ధర్మాన్ని మనంతటా మనం కాపాడుకోవడానికి ఒక ధ్వజాన్ని ఏర్పాటు చేసుకొని అన్నింటికీ అతీతంగా వ్యక్తిగత వ్యవహారాలు ఏమీ లేకుండా అందరం ఒక దగ్గర సమిష్టిగా కలిసి మన ధర్మాన్ని కాపాడుకోవడం కోసం ఇక్కడ ఏర్పాటు చేసినారు. సుమారు నలభై ఒక్క అడుగుల ఎత్తు ఈ ధ్వజాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినారు కనుక ఈనాటి నుంచి వారానికి ఒక్కసారైనా ఒక సత్సంగంగా అన్ని ఆలయాల సభ్యులు ఇక్కడ ఉండేటువంటి సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ప్రతి ఒక్కరము అందరము పాల్గొని ఒక మార్గాన్ని మనం నిర్దేశించుకోవాలనే ఉద్దేశం ద్వారా ఇక్కడ పతాక ఆవిష్కరణ జరిగింది. ఈ ధర్మాన్ని అందరము పాటిస్తామని రాముల వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం ఉండాలి. ఎందుకంటే రామో విగ్రహాన్ విగ్రహవాన్ ధర్మ అని మనకు శాస్త్రం చెప్పింది కనుక పక్కనే కోదండ రాముడు ఉన్నాడు. ఆ రాముని యొక్క దూత ఆంజనేయ స్వామి విజయోత్సవాన్ని వాళ్ళ పురస్కరించుకొని అందరిపైన ధర్మ గ్లాని జరగకుండా అందరికీ విజయం కలిగి మనం సనాతన మార్గంలో ఉండాలనేటువంటి ఉద్దేశము చేత ఈ ఏర్పాటు చేయడం జరిగింది కనుక పాల్గొన్న వాళ్ళంతా కూడా వారంలో ఒకరాజ ఒక్కరోజైనా అందరము కలిసి
సాయన్న సాయి మధుకర్ అశోక్ రావు గారు, గుర్రం రాము గుర్రం రావు గారు, వాణినగర్ రాజా మాజీ శీలం ప్రవీణ్ గారు, ప్రవీణ్.
जानकी जय बोलो हनुमान की, राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की, जोर से बोलो प्यार से बोलो जय श्री राम जय श्री राम, जोर से बोलो प्यार से बोलो जय श्री राम जय श्री राम।
ఈ దేశంలో ఉండాలంటే ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. మాతరం మాతరం వందే మాతరం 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 వందే మాతరం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
लाल गुलामी छोड़कर
బోలో వందే మాతరం, లాల్ గులాబీ छोड़कर బోలో వందే మాతరం.
అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు జగిత్యాల పట్టణ ప్రముఖ విదోత్తములచే ఈ ధర్మధ్వజాన్ని ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. దీనికి అనేక మంది ప్రముఖులు రావడం జరిగింది. వారి అభిప్రాయం కూడా తీసుకుని సత్సంగాలు నిర్వహించడానికి, అనేక మందిరాలు సక్రమంగా ధూపదీప నైవేద్యాలతో నడవడానికి కారణమైనటువంటి ఇద్దరు ప్రముఖ వ్యక్తులు మన మధ్య ధర్మధ్వజం ఆవిష్కరించడానికి రావడం జరిగింది. శ్రీ నంబి వేణుగోపాలాచారి కౌశిక్ గారు మరియు శ్రీ తీగుల్లా విశ్వ శర్మ గారు, వేణయ్య గారు, విశ్వయ్య గారు అని ప్రేమతో మనంతా పిలుచుకున్నటువంటి ఇద్దరు ప్రముఖ వ్యక్తులు మన మధ్యలో ఉన్నారు.
కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిः సీదసాదనం మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాదేభిర్వాజనీవతి ధీనామవిత్రిజవత్ వాగ్దేవ్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. యశివో నామ రూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయో సంస్మరణాత్ పుంసాం సర్వదో జయమంగళం.
కొంచెం డిస్టెన్స్ పాటించండి, కొంచెం దూరం ఉందాం, అందరూ సర్కిల్ లాగా దూరం ఉందాం, అందరం కూడా అందరం కూడా సర్కిల్ లాగా దూరం ఉందాం.
దేవీం వాచమజనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వరంతి సా నో మంద్రే శమూర్జందుహానాథేనుర్వాగస్మానుపసుష్టుతైతు అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్.
కాకపోతే ఎట్లా వస్తుంది అది మళ్ళీ నడుపుకుంటుంది.
ఒకటి స్వామి అది అది ఇప్పి అది ఇప్పి మళ్ళా కట్టండి.
అది
పది మంది చెప్తే అది గుడి జెండలన్నాడు.
అది తిప్పితే పోతుంది, స్లిప్ అయితే మొత్తం వెళ్ళిపోతుంది.
నమామి. ఈనాడు హనుమద్ విజయోత్సవ రోజు. అయితే మన వాళ్ళు ఇది హనుమత్ జయంతిగా భావిస్తుంటారు. ఆంజనేయ స్వామి ఉత్తర దేశంలో ఈ రోజున హనుమత్ జయంతి విజయోత్సవాన్ని చేసుకుంటారు. దక్షిణ దేశంలోనేమో అంటే మన ప్రాంతంలో వైశాఖ బహుళ దశమి రోజున పూర్వాభాద్ర నక్షత్రంలో పుట్టాడు స్వామి అని వ్యవహరిస్తూ ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. ఈనాడు విశేషించి ఆ విజయోత్సవాన్ని పురస్కరించుకొని ధర్మధ్వజాన్ని ఎత్తడం జరిగింది ఇక్కడ. మరి ధర్మధ్వజం అంటే అసలు ధర్మం అంటే ఏమిటి? దానికి ధర్మానికి ధర్మము అందరం కలిసి ఉండడం, సత్యం కోసం, శాంతి కోసం, దేశ సౌభాగ్యం కోసం, ప్రాణికోటి కోసం, పర్యావరణం కోసం, ప్రజల కోసం అందరం కూడా సేవాభావంతో ఉండడం నిజమైన ధర్మం అని మనకు చెప్తారు. అలాంటి విషయాన్ని ఒక జెండాను ఎగరవేయడంలో ఉండేటువంటిది ఏమిటంటే తప్పకుండా మేము ఈ ధర్మాన్ని కాపాడుతాము అని ఒక ప్రతిజ్ఞకు గుర్తుగా ధ్వజ ఆరోహణ చేస్తారు. ఇలా జరిగింది ఇవాళ. ఇంతకుముందు మన విశ్వనాథ గారు చెప్పినట్టుగా జెండా ఎగరవేయడమే కాకుండా అప్పుడప్పుడు ఈ స్థలానికి వచ్చి ధర్మాన్ని గురించో, దైవాన్ని గురించో, శాంతిని గురించో, దేశాన్ని గురించో, ప్రజలను గురించో, మన భారతీయ జీవన విధానాలను గురించి మాట్లాడుకోవడం ద్వారా ఈనాటి ఈ కార్యక్రమానికి పరమ శోభాయమానమైనటువంటి స్థితి వస్తుందని చెప్పుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వారికి, అక్కడక్కడ మీడియా ద్వారా చూసేవారికి అందరికీ కూడా ధర్మ ప్రభు అయినటువంటి యొక్క శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్య ఆశీస్సులను కోరుతూ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అనేక మంది చూస్తున్నాం, అనేక మతాలను చూస్తున్నాం. మతం మారి ఈవెన్ ఇప్పుడు పాకిస్తాన్లో కానీ, ఆఫ్ఘనిస్తాన్లో కానీ, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ముస్లిమ్స్ ఎవ్వరు కూడా అందరూ కూడా ఒకప్పుడు మన హిందువులే. మరి అటువంటి పరిస్థితులు వాళ్ళు మతం మారిన తర్వాత మనకు ఎందుకు శత్రువులు అవుతున్నారు అనే విషయం ఆలోచించాలి. నిన్న మొన్నటి వరకు మన క్రిస్టియన్స్ గా మన దగ్గర ఉండి మనతో ఉండి పరమత సహనం అనే మన మతాన్ని తిడుతున్నా కూడా సహించినటువంటి సహన గుణం ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు క్రిస్టియన్స్ మారగానే తెల్లారి నుండే మన దేవుళ్ళని తిడతా ఉన్నారు. మరి యేసుక్రీస్తు యేసు ప్రభువు తప్ప ఎవరు దేవుడు లేదని అంటా ఉన్నారు. మనందరం కూడా ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకుందాం, మనము మన సహనాన్ని సహనాన్ని చేతగాని తరంగా మాత్రం మనం మార్చుకోవద్దు. మనం మొన్న వక్ఫ్ బోర్డు బిల్లు సవరణ బిల్లు పెడితే పార్లమెంట్లో రెండు వందల ముప్పై ఓట్లు వచ్చినాయి అగేనెస్ట్ ఓట్లు, వ్యతిరేకంగా. మరి రాజ్యసభలో తొంభై మూడు ఓట్లు వచ్చినాయి. ఎక్కడ ఇవన్నీ ముస్లిం ఓట్ల? మనమే మనం బానిసత్వంగా బతికి మన మన ఆలోచన విధానం మారాలి. సనాతన ధర్మం అంటే చాలా మంది ఎప్పుడో ధర్మం, పురాతన ధర్మం క్రితం నుండి వస్తుంది చెప్తా వస్తున్నారు, మనం వింటా ఉన్నాం. కానీ సనాతన ధర్మం అంటే ఇప్పుడు భవి ఇప్పుడు అది మన భవిష్యత్తు. ఇప్పుడు పిల్లలకు, ఇప్పుడు యువతకు నేను చెప్పదలుచుకున్నది సనాతన ధర్మమే మన భవిష్యత్తు. అది గతం అనేవి మర్చిపోదాం. మన భవిష్యత్తు సనాతన ధర్మం అనేది.
ఈరోజు మన ధరూర్ క్యాంపు నైన్త్ వార్డులో సనాతన ధర్మం యొక్క ధ్వజారోహణ కార్యక్రమాన్ని మరి ప్రారంభించినటువంటి పెద్దలు వేణుగోపాల్ గారికి, అదేవిధంగా విష్ణు శర్మ గారికి, మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మరి చొప్పరి రాజు గారు, మహేష్ గారు, ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరూ, అదేవిధంగా మరి బీజేపీ సీనియర్ నాయకులు మురుగంటి రవీంద్ర గారు, చాలా మంది ఉన్నారు. మన యొక్క హిందూ బంధువులందరికీ, హనుమాన్ భక్త జనులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇవాళ నాకు తెలిసి రాష్ట్రంలోనే ఇటువంటి సనాతన ధర్మ ధ్వజారోహణ కార్యక్రమం ఇవాళ నైన్త్ వార్డులో జరిగిందని చెప్పేసి మరి భావిస్తా ఉన్నాం. ఇది నిజంగా కూడా హిందువుగా చాలా గర్వకారణంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇలా హిందూ ధర్మం, సనాతన ధర్మం భారతదేశంలో ప్రమాదపు అంచుల్లో ఉంది కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అందరం కూడా ఐకమత్యంగా ఉండే కార్యక్రమాలకు చిహ్నంగా ఇలా చెప్పేసి అనుకున్న తప్ప, నేను ఇలా గజస్తంభం అని చెప్పేసి సురేష్ చెప్తే రాజన్న వచ్చి చెప్పిండు, మన కోదండరామయ్య గజస్తంభం ఉంది ఎక్కడ అని చెప్తే ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా కూడా గుండెల నిండా సంతోషం అనిపించింది. ఈ కార్యక్రమాన్ని మరి మీ యొక్క బిడ్డగా అందరం కూడా పార్టీలకు అతీతంగా మనం అందరం కూడా ఒకటై మన ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు కొనసాగిస్తాం కొనసాగిస్తాం మీ అందరితో పాటు మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, మరి భక్తజనులందరికీ, జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా నైన్త్ వార్డ్ లో ప్రారంభించినందుకు ఈ ప్రాంతం అంతా, ఈ క్షేత్రం అంతా కూడా మరి పరిశుభ్రమై ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా కలిసిమెలిసి ఉండాలనే భావమే. మనం సంతోషంగా ఉండాలి. అయ్యగారు చెప్పినట్టు పక్క వాళ్ళని సంతోషంగా ఉన్నప్పుడే ఈ దేశం బాగుపడుతుంది అన్న యొక్క గొప్ప మాటలు చెప్పినటువంటి వారికి మనందరి పక్షాన పాదాభివందనాలు తెలియజేస్తూ మరొక్కసారి హనుమాన్ విజయోత్సవ శుభాకాంక్షలు. జై శ్రీరామ్.